అయితే
నేను పాపులను పిలువవచ్చితిని గాని
నేను పాపులను పిలవవచ్చి తిని గాని, ఇప్పుడు చెప్పండి, పాపులు is equal to రోగులనే కదా, వైద్యుడు is equal to యేసయ్యనే కదా.
నీతిమంతులను పిలువరాలేదు.
అమ్మా ఏం పెట్టలేదా అంటే సీరియస్గా కూర్చుని తినేస్తుంది. అందరికి చూడండి, అందరికి చూడండి పిల్లలందరూ. ఇప్పుడు పాపులు is equal to రోగులు, వైద్యుడు is equal to ఎవరు? యేసయ్య. ఇప్పుడు పాపులైన వారు బాగుపడాలి అని అంటే, వారు పాపము నుండి బయటికి రావాలంటే యేసయ్య అనే వైద్యుడి దగ్గరికి. కానీ చాలా మంది యేసయ్య దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే శరీర సంబంధమైన రోగాల కోసం వస్తున్నారు కాదా? యేసయ్య దగ్గరికి నీ రోగం అనేది, ఏ రోగం అది? పాపం అనే రోగం పోగొట్టుకోవడానికి రావాలి. కానీ చాలా మంది దేనికోసం వస్తారు యేసయ్య దగ్గరికి? శరీర సంబంధమైన స్వస్థత మంచిదే, రా, తప్పు కాదు. కానీ యాక్చువల్గా ఆయన పోగొట్టే రోగం ఏది? పాపమనే రోగము. పాపమనే రోగం పోగొట్టుకోవడానికి నువ్వు దేవుని మందిరంలో ఉండాలి, దేవుని సన్నిధిలో మోకరిల్లాలి, ఒంటరిగా ప్రార్థన చేయాలి, సహవాస ప్రార్థన ఉండాలి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటి దేవుడిది? పాపం అనే రోగము పోగొట్టడానికి వచ్చాడు ఆయన. దానిలో భాగంగా శరీర సంబంధమైన రోగాలు కూడా పోగొడతాడు. మానసికమైన రోగాలు తెలుసు కదా? మానసికమైన రోగాలు అంటే తెలుసా అమ్మ? తెలుసా బుజ్జి? మానసికమైన రోగులు ఉంటారు కొంతమంది. చూస్తా చూస్తారు ఏ అంట అనగానే ఏంట్రా బాబు మానసిక రోగులు. మరే నేను నీకు మా ఇల్లు రాసిచ్చేస్తానంట, వాడికి ఏముండదు. మానసిక రోగులు కొంతమంది అదే పని అలా చూస్తూ ఉంటారు, మానసిక రోగులు. అలాగే కొంతమందికి మానసికమైన రోగం ఉంటుంది, పద్దాక ఏదో ఒకటి అనుమానం, ఏదో ఒక సమస్య వచ్చేద్దాం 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 వచ్చేద్దాం. కొంతమందికి మానసికమైన రోగం, భయం, అమ్మో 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 అమ్మో. హైదరాబాద్లో ఒక అన్న ఉంటాడు, ఎట్లా తెలుసా? అమ్మో నా చేతిలో రక్తం అంటున్నాడు. ఏం లేదు అక్కడ 108లో చేసేవాడు, నా చేతిలో రక్తం వచ్చేట్లేదు. ఆ కుర్రను తీసుకొచ్చి మా రూమ్ లో పెట్టారు. మేము ఆ కుర్రోడి కొరకు ఆ రోజంతా ప్రార్థన చేశాం. దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. ఆ మానసికమైన బలహీనత నుండి దేవుడు విడిపించాడు. హల్లెలూయా. యేసయ్య మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే నీ మానసికమైన రోగాన్ని తీర్తాడు, శారీరకమైన రోగాన్ని తీర్తాడు. అంతకంటే ప్రాముఖ్యముగా ఆయన వచ్చిన కారణం ఏంటంటే నీ పాపమనే రోగాన్ని తీయడానికి ఆయన వచ్చాడు. హల్లెలూయా. ఆ పాపమనే రోగంలో భాగంగానే అసూయ, ద్వేషము, గర్వము, అహము, ద్వేషం, ఆ తర్వాత ఇంకేంటంటే చిన్నబుచ్చుకోవడము, వ్యతిరేకత, బూతు మాటలు, అబద్ధాలు, ఇటువంటివన్నీ కూడా దానిలో భాగం అన్నమాట. పాపం అనేది ఒక మూట, ఆ మూటలో ఎన్ని దినుసులు. ఒక కూర ఉంటామండి, కూరలో దినుసులు ఉండవా? ఏ తక్కువైనా ఏది తక్కువగా ఉండదు పాపంలో, అన్ని ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని హోటల్లో అక్కడికి వెళ్తే కూర ఎంత బాగుంటుందో తెలుసా అండి అంటారు. బిర్యానీ పలానా హోటల్లో బిర్యానీ బాగుంటుంది, ఎందుకంటే అన్ని పర్ఫెక్ట్గా వేస్తారు. ఎవరైనా అంతేనా కాదు బేబద్దు? ఆ బిర్యానీ తింటేనండి అబ్బబ్బబ్బ అదేదో కొండ బిర్యానీ అంట. ఇప్పుడు ఒకటి వచ్చింది బొంగు బిర్యానీ, ఆడేదో ఇప్పుడు కొత్తగా వచ్చింది విజయవాడలో, కొత్తగా మీకోసం, అదే బాక్స్ బిర్యానీ అంట, స్టీల్ బాక్స్ బిర్యానీ. ఆ స్టీల్ బాక్స్ బిర్యానీ వచ్చింది, అది అయిపోయింది. బకెట్ బిర్యానీ పాతది అయిపోయింది, బొంగు బిర్యానీ రీసెంట్గా వచ్చింది. ఇప్పుడు steel can biryani, steel box కాదు, స్టీల్ can biryani క్యాన్లో ఎత్తాడంట. అది చూసే ఎట్ట అయిపోయింది తెలుసా? పాతకాలంలో ఎలా తెచ్చుకున్న వాళ్ళు అన్నాలు ఇప్పుడు ఆ కాలానికి వెళ్ళిపోయారు. ఎలా అంటారు? ఊడుపులకు కోతలకు వెళ్ళినప్పుడు ఏమన్నా క్యాన్లోనే భోజనాలు పట్టుకుని పోయేవాళ్ళు. నేను కూడా వెళ్ళాను అలా, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు అంతా ఏమైపోయింది తెలుసా? పాతకాలానికి వెళ్ళిపోతుంది. క్యాన్లో బిర్యానీ అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఆహా క్యాన్లో బిర్యానీ అంటే ప్రత్యేకంగా అనమాట, స్టీల్గా ఉంటుంది. అప్పుడు ఆల్రెడీ బాబు ఊడుపులో తనకి కోతలు పోయడానికి వెళ్ళేటప్పుడు క్యాన్లోనే అన్నం పెట్టుకుని ఎటు వెళ్ళిపోయింది చూడండి లోకం. ప్రియులారా, ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఒక అన్నం కూర లేకపోతే ఒక వంటకం చూసినప్పుడు అందులో దినుసులన్నీ ఫుల్గా ఉంటేనే పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఉంటది, మనం తింటాం దాన్ని. అలాగే పాపంలో కూడా ప్రతిదీ కూడా ఫుల్గా ఉంటది. అసూయ ఫుల్గా ఉంటది, ద్వేషం ఫుల్గా ఉంటది. నాకు ఆమెకంటే తక్కువ అంటే ఇప్పుడు తక్కువేమో, తర్వాత ఉంటది. చిచి చిచి ఏంటండి బాబు ఆమెలో అంత గర్వం, నీలో కూడా ఉందమ్మా. ఆమెలో ఆ విషయంలో గర్వం కనపడితే నీకు ఇంకొక విషయంలో కనపడుతుంది కాదా? కొంతమందికి కొన్ని నచ్చవు. చిచి చిచి నేను అలాంటి వాళ్ళని ఇష్టపడినాను, అదే మనసమ్మ అట్లా అనకూడదు అని అంటారు. వీళ్ళు వెళ్ళి వేరే విషయంలో ఇష్టపడరు. ద్వేషము అందరికి ఒకేలాగా ఉండదు, కోపం అందరికి ఒకేలాగా ఉండదు, అసూయ అందరికి ఒకేలాగా, కానీ నీలో కూడా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. అందుకనే దైవజనులు ఓఫీర్ గారు ఒక పాట రాశారు. పాపపు మూటనై నేనుండగనే వింతగు ప్రేమతో నన్ను కోరితివి. పాపపు మూటనై నేనుండగనే వింతగు ప్రేమతో నన్ను కోరితివి. పాపపు మూట అండి.
అంటే ఏంటి? అన్నీ నీలో పుష్కలంగా ఉంటాయి, లేదని చెప్పొద్దు. అది పోవాలి అని అంటే ఆ వైద్యుడైన యేసయ్య దగ్గరికి రా. వచ్చినావు. నేను అంటున్నాను, ఈ రోజు ఉపవాస ప్రార్థన 2024 సంవత్సరము చివరి ఉపవాస ప్రార్థన ఇది. ఈ ప్రార్థనలో నువ్వు ఎంత పోగొట్టుకుంటావో నీలో ఉన్న పాపములో ఉన్న లక్షణాన్ని చూద్దాం. వచ్చి మోకరిల్లిన ప్రతిసారి దేవుడే కోరుకుంటాడు తెలుసా, నీలో ఈ రోజు ఈ రోగాన్ని తీయడానికి నేను వచ్చాను.